అందరికీ నమస్కారం అండి. ఈ తొలి ఏకాదశి వ్రతం ఒక్కటి చేస్తే అన్ని వ్రతాలు, నోములు, పూజలు చేసిన ఫలితం వస్తుంది. ఈ తొలి ఏకాదశి రోజున ఉదయం లెగిసి స్నానం చేసి మంచి బట్టలు కట్టుకుని దేవునికి దండం పెట్టుకొని మీకు ఆరోగ్యం సహకరిస్తే ఆ రోజంతా ఉపవాసం ఉండవచ్చండి.
జై శ్రీరామ్.
ముఖ్యంగా ఈ తొలి ఏకాదశి రోజున ఎటువంటి చెడు మాటలు, చెడు పనులు చేయకూడదండి. ఈరోజు ఎవ్వరూ కూడా మధ్యాహ్నం పడుకోకూడదండి. మీకు ఆరోగ్యం సహకరించక ఉపవాసం లేకపోతే ఆ రోజు మీరు సాత్విక ఆహారం అంటే ఉల్లి వెల్లుల్లి లేకుండా ఆహారం తీసుకోవచ్చండి. ఈ రోజున మీరు వీలైతే దైవనామ స్మరణ చేస్తూ ఆ రోజంతా గడపండి. ముఖ్యంగా ఆకలి అన్నవారికి గుప్పడి అన్నం పెట్టండి, కోటి రెట్ల ఫలితం దక్కుతుంది. ఈ రోజున ఆ విష్ణుమూర్తికి కుడుములు ఆరది నైవేద్యంగా పెట్టండి. మరీ ముఖ్యంగా పేలాలు నైవేద్యం పెట్టండి ఆ విష్ణుమూర్తికి. ఈ రోజున మీకు దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి అర్చన చేయించుకోండి. ఆ రోజంతా ఆ దేవాలయంలో దైవనామ స్మరణ చేస్తూ గడపండి. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎవరూ కూడా ఎవరితోనూ గొడవలు పెట్టుకోకుండా, మాంసం మద్యం తీసుకోకుండా ఉండాలి. ఈ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తి నిద్రలోకి వెళ్తారని శాస్త్రాలు చెబుతాయి. ఈ తొలి ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా అంటారు. మన హిందువులు మొట్టమొదట పండుగ ఇక్కడ నుండే మొదలవుతుందండోయ్. ఈ ఏకాదశి రోజున వైకుంఠంలో స్వామివారు ఆదిశేషుని పైన నిద్రలోకి వెళ్తారు. ఈ ఒక్క ఏకాదశిని చేయడం వల్ల చాతుర్మాస వ్రతం చేసిన ఫలితం వస్తుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున వైకుంఠానికి వెళ్ళి దేవతలందరూ స్వామివారిని దర్శించుకుంటారు. మళ్ళీ వైకుంఠ ఏకాదశి రోజున అంటే ముక్కోటి ఏకాదశి రోజున స్వామివారిని తిరిగి దర్శించుకుంటారు ఆ దేవతలందరూ. ప్రతి ఒక్కరూ లక్ష్మీనారాయణులను పూజించి వారి అనుగ్రహం పొందండి. ఈరోజు ప్రతి ఒక్కరూ విష్ణు సహస్రనామం చదివినా లేక విన్నా చాలా పుణ్యం లభిస్తుందండి. ప్రతి ఒక్కరూ పేలాలు ఆ విష్ణుమూర్తికి నైవేద్యంగా పెట్టి తర్వాత మనం తినడం ద్వారా ఆరోగ్యం బాగుంటుందని మన హిందువులందరూ ప్రగాఢంగా నమ్ముతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ ముందుకు తేగలుగుతాను మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల. ప్లీజ్ నాకు ఒక సపోర్ట్ చేయండి లైక్ చేసి. ఆ శ్రీ మహావిష్ణువు ఈ తొలి ఏకాదశి రోజున నిద్రలోనికి వెళ్ళి మళ్ళీ ముక్కోటి ఏకాదశి అంటే వైకుంఠ ఏకాదశి రోజున కళ్ళు తెరుస్తారండి. ఆ రోజు ముక్కోటి దేవతలు ఆ స్వామివారిని దర్శించుకుంటారండి. అందుకే ముక్కోటి ఏకాదశి అంటారు. ఈ చాతుర్మాస వ్రతం చేయడం గృహస్థులకి చాలా కష్టమైన పనండి. కాబట్టి ఈ తొలి ఏకాదశి ఒక్కటి చేస్తే చాతుర్మాస వ్రతం చేసిన ఫలితం వస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ తొలి ఏకాదశిని సద్వినియోగం చేసుకుని పుణ్యం పొంది ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. నాకు సపోర్ట్గా ఉంటుంది. ఇంకా మంచి వీడియోలు మీ ముందుకు తేగలుగుతానండి. Please subscribe.